సినీ నటుడు మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేశారు పహాడీ షరీఫ్ పోలీసులు. జర్నలిస్టుపై దాడి కేసులో BNS act 109 section కింద కేసు నమోదైంది. లీగల్ ఒపీనియన్ తీసుకున్న పహాడీ షరీఫ్ పోలీసులు సెక్షన్ మార్చారు. మొదట 1181 సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఈ సెక్షన్ మార్చి కేసు నమోదు చేశారు. దాడి చేసిన మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని మీడియా ప్రతినిధులు ఆందోళన పట్టుబట్టారు. దీంతో మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్, హత్యాయత్నం కేసు నమోదు వివరాలు ఏంటి? అసలు ఎవరు హత్య చేసినట్టుగా గుర్తించారు?
మొత్తానికి చూస్తే మోహన్ బాబుకు సంబంధించిన ఎపిసోడ్ లో రోజుకో కీలక మలుపు కూడా నడుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మాత్రము అయితే మీడియా పైన మోహన్ బాబు దాడి చేయడం పట్ల దీనికి సంబంధించి పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేస్తే నిన్న BNS act 118 section కింద కూడా నమోదు చేశారు. అయితే దీనిపైన నిన్న మీడియా సంబంధించిన ప్రతినిధులు పెద్ద ఎత్తున ధర్నాలు చేయడము, దీనికి సంబంధించి పోలీసులు కూడా దీనిపైన లీగల్ ఒపీనియన్ కూడా తీసుకున్నారు. లీగల్ ఒపీనియన్ తీసుకొని ఇప్పుడు 109 సెక్షన్ కింద కూడా కేసు నమోదు చేశారు. 109 అంటే హత్యాయత్నం సంబంధించిన కేసు కింద కూడా పోలీసులు నమోదు చేశారు మోహన్ బాబు పైన. అయితే ఇదంతా లీగల్ ఒపీనియన్ తీసుకొని నిన్న పోలీసులు దీనికి సంబంధించి పూర్తిగా ఈరోజు అంటే నిన్న రాత్రి ఒక సెక్షన్ కూడా జోడించారు, 109 సెక్షన్. అయితే దీని తర్వాత ఆ పోలీసులు ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభిస్తారు. ప్రజెంట్ మాత్రము ఇప్పటికే హైకోర్టును కూడా ఆ యొక్క మోహన్ బాబు కూడా ఆశ్రయించారు. ఈ యొక్క కేసులకు సంబంధించి ఆ పోలీసులు విచారణకు అంటే నోటీస్ ఇచ్చిన నేపథ్యంలో ఈ యొక్క విచారణ కూడా పైన కూడా ఆపాలని చెప్పి కూడా నోటీసులు జారీ చేయడంతో దీనిపైన హైకోర్టులో కూడా వాదనలు కొనసాగాయి. అయితే ఈ కేసుకు సంబంధించి 21 తేదీన కూడా ఆ కోర్టు వాయిదా వేసింది. దాని తర్వాత దీనికి సంబంధించి ప్రజెంట్ మోహన్ బాబు మాత్రము ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. దాని తర్వాత దీనికి సంబంధించి పోలీసులు ఎలా ముందుకు వెళ్తారని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right Pawan, thank you.